నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు రోడ్డు ప్రమాదాలు పెరుగుతూ ఉన్నాయి. అలాగే అనారోగ్యం బారిన పడుతూ ఉన్న వారి సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. కువైట్లో ప్రస్తుతం అంబులెన్సులు రోజుకు దాదాపు ఐదు వందల వైద్య కేసులు కవర్ చేస్తూ ఉన్నాయి. ప్రతిరోజు అంబులెన్సులకు మనం చూసుకుంటే ఐదు వందల వైద్య కేసులు వస్తూ ఉన్నాయి. అంబులెన్సులు వెంటనే స్పందించి వారి యొక్క ప్రాణాలను కాపాడుతూ ఉన్నాయి. కువైట్లో రోగుల ప్రదేశానికి చేరుకోవడానికి లేదా వారిని ఆసుపత్రికి తరలించడానికి పట్టే సమయం పది నిమిషాలకు మించదని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ట్రాఫిక్ రద్దీ సమయంలో డ్రైవర్లు అంబులెన్సులకు సహకరిస్తూ ఉన్నారని చెప్పి తెలిపింది. ఎవరైతే కువైటీ ప్రజలు ఉన్నారో అంబులెన్స్ వచ్చినప్పుడు దారి ఇస్తూ ఉన్నారని చెప్పి, అంబులెన్స్ వస్తూ ఉన్నప్పుడు కువైట్లో ఉన్న ప్రవాసులు గాని పౌరులు కానీ అంబులెన్స్కు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒకరి ప్రాణం ప్రాణాపాయంలో ఉందని చెప్పి ముందుగానే గుర్తించి అంబులెన్స్కు దారి ఇస్తూ ఉన్నారు. ఇది నిజంగా ఆనందించదగ్గ విషయం. అలాగే కొన్ని సమయాలలో అంబులెన్స్ కు దారి ఇవ్వడానికి డ్రైవర్లు కొంతమంది సుముఖత వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది పేషెంట్ భద్రత పైన తీవ్ర ప్రభావం చూపుతూ ఉందని చెప్పి రద్దీ సమయాలలో ఇటువంటి విషయాలు లాజిక్ మోడల్లో మరిన్ని షరతులను చేర్చాలని చెప్పి సిఫారసు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎవరైనా అంబులెన్స్ కు దారి ఇవ్వనప్పుడు దానికి గల కారణాలు వివరించడానికి, అలాగే అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు కొన్ని సిఫారసులను చట్టంలో చేర్చాలని చెప్పి కోరుతూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో అంబులెన్స్ వచ్చినప్పుడు సైడ్ కు వెళ్లి అంబులెన్స్ కు దారి ఇచ్చి ఒకరి ప్రాణాలు కాపాడాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.